హాయ్ హలో అందరికీ నమస్తే రైతులందరికీ. ఇక మనం చాలామంది అయితే ఎదురు చూసారు రైతు బంధు ఎప్పుడెప్పుడు అనేది అయితే మనకైతే రిలీజ్ కావడం జరిగింది. మనకైతే ఎప్పుడెప్పుడు పడతాయని అయితే మనమైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం మన మనం మాట్లాడుకుంటే మాత్రం రైతు బంధు అనేది మనకైతే చాలామందికి అయితే అద్దె ఎకరంలో ఉన్న లోపల ఉన్న వాళ్ళకైతే మనకైతే అమౌంట్ అయితే మొత్తం క్రియేట్ చేయడం జరిగింది. మీరు అద్దె ఎకరం ఉన్న వాళ్ళైతే ఒకసారి మీ ఫోన్ మెసేజ్ అయినా లేదా మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయినా కన్ఫామ్గా అయితే చెక్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి అయితే మనం సీడ్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం మనకైతే ఇప్పుడు వచ్చేసి మాత్రం నవంబర్ పదిహేను నుంచి అయితే మనం డిసెంబర్ రెండు తారీఖు వరకు అయితే మనం నారు పోసుకునే అవకాశం చాలా అంటే చాలా ఉంది, మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ నవంబర్ పదిహేను నుంచి అయితే మనం డిసెంబర్ ఐదు తారీఖు లోపల అయితే మనం నారు పోసుకుంటే మాత్రం చాలా బాగా రావడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి అయితే మనం సీడ్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం ఆర్ఎక్స్ హండ్రెడ్ సీడ్ అనేది బాగా వచ్చింది క్రాప్ అయితే మనమైతే అదే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయబోతున్నాం. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి అయితే bio seed bio seed seven seven double four five ఇది అనేది బాగా వచ్చింది. ఇది క్రాప్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఇదైతే నెక్స్ట్ అయితే ఇప్పుడైతే మనం మీరైతే నారు పోసుకుంటే మాత్రం అయితే ఒక రెండు రోజులు అయితే నానవేయాల్సి వస్తుంది వడ్లు అయితే. ఇప్పుడైతే మన చలికి అయితే మొలక రావడానికి అయితే కష్టంగా ఉంది. ఇప్పుడు మీరు అయితే నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకుని రెండు రోజులు అయితే ఖచ్చితంగా అయితే నానవేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఖచ్చితంగా అయితే నానవేయండి, మొలక రానికి అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది, లేకపోతే మాత్రం మొలక రావట్లేదు.